అందరికీ నమస్కారం. నా పేరు rama bhaskar devarakonda. కాసు బ్రహ్మానంద రెడ్డి గారు, నీలం సంజీవ్ రెడ్డి గారు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, జలగం వెంకటరావు గారు, మర్రి చెన్నారెడ్డి గారు, భవనం వెంకటరామ్ గారు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, పివి నరసింహరావు గారు, ఇలాంటి ఉద్గండులు పరిపాలించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వారు ఎంతో సేవ చేశారు. వారు పదవీ కాలంలో ఎంతో విజ్ఞతతో రాజకీయ పరిణితి చెందిన నాయకుల్లా ప్రవర్తించారు. రాజకీయాల నుంచి విరమించిన తర్వాత కూడా ఎంతో హుందాగా ప్రవర్తించారు. పదవుల్లో ఉన్నప్పుడు ఎంత హుందాగా ఉన్నారో పదవుల్లో లేనప్పుడు కూడా అంత హుందాగా ఉన్నారు. కానీ పద్నాలుగేళ్ళు చీఫ్ మినిస్టర్గా పనిచేసిన నీచ నికృష్ట వెన్నుపోటు చంద్రబాబు రాజకీయాల్లోకి రావడమే ఒక నీచమైన పనితో వచ్చాడు. కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీలో ఉండగానే తన మామ ఎన్టీ రామారావుని ఓడిస్తానని చెప్పి ప్రగల్భాలు పలికి కాంగ్రెస్ పార్టీలో ఓడిపోయి ఓడిపోయిన వెంటనే ఎన్టీ రామారావు గారు పంచన చేరి ఆ పార్టీలో చేరాడు. ఆ పార్టీలో చేరిన తర్వాత అనేక రకమైన పెద్ద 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 పదవులు అనుభవించి మినిస్ట్రీలు వెలగబెట్టి ఆఖరికి సొంత వెన్ను సొంత మామనే వెన్నుపోటు పొడిచి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారిని గద్దెదించి రాజకీయ నాయకుడిగా ఎదిగి ముఖ్యమంత్రి అయ్యాడు. ఈ పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రిలో వీడు నీతి జాతి లేని నీచ రాజకీయాలు ఎన్నో చేశాడు. ఆఖరికి మొన్న విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మొట్టమొదటి చీఫ్ మినిస్టర్గా ఉండి కేవలము ఒక రియల్ ఎస్టేట్ ఏజెంట్ లాగా ముప్పై మూడు వేల ఎకరాల్ని ల్యాండ్ పూలింగ్ ద్వారా రైతుల దగ్గర నుంచి దొబ్బేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడానికి ప్రయత్నం చేశాడు. రాష్ట్ర అభివృద్ధికి తిరోధకాలు ఇచ్చాడు, రాష్ట్ర అభివృద్ధి చేయలేదు. ఈ కేవలము అమరావతి రాజకీయంగా చేసి ముఠా పెట్టి అక్కడున్న రియల్ ఎస్టేట్ వాళ్ళందరితోనూ వ్యాపారాలు చేసి తన వారందరి చేత అక్కడ రియల్ ఎస్టేట్ ఎకరాలు కొనిపించి నాశనం చేశాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని. ఇరవై మూడు జిల్లాల ముఖ్యమంత్రిగా ఉంటూ నీచమైన రాజకీయాలు ఇరవై మూడు మంది వైకాపా ఎమ్మెల్యేలని సత్ సంతలో పశువులు కొన్నట్టు కొని వారికి కొంత కొంతమందికి మినిస్ట్రీలు ఇచ్చి నీచ నికృష్టమైన రాజకీయాలు చేశాడు. ఇరవై మూడు మంది ము నాయకుల్ని కొన్నవాడు ఇరవై రెండు వేల పంతొమ్మిదిలో కేవలం ఇరవై మూడు మంది మినిస్ ఎమ్మెల్యేలనే గెలిపించుకోగలిగాడు. చివరికి ఈరోజు ఏం చేస్తాడు? కేవలము తన రాజకీయాన్నంతా అమరావతి చుట్టూ తిప్పుతున్నాడు. ఎందుకంటే అక్కడ లక్షల కోట్ల రియల్ ఎస్టేట్ బిజినెస్ చేద్దామని ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తన వాగ్దానాలు, మేనిఫెస్టోలో ఇచ్చిన వాగ్దానాలు తొంభై తొమ్మిది శాతం ప్రజలకు నెరవేర్చగా వీడు ఇప్పటికీ వాళ్ళ మీద ఏడుస్తూనే ఉంటాడు. ఈ నీచ నికృష్టమైన రాజకీయాలు చేసే చంద్రబాబు ఇరవై మూడు జిల్లాలకి ముఖ్యమంత్రి కదా, కానీ వీడు ఇరవై మూడు మందిని కొని రాజకీయాలు చేద్దాం అనుకుంటాడు. ఇప్పటికీ సంపూర్ణ గ్రహణం పట్టిన చంద్రుల్లా క్షీణించిపోయాడు. ఇప్పుడు నూట డెబ్భై ఐదు స్థానాల్లో ఎమ్మెల్యేలు నిలబెట్టే పరిస్థితి లేదు. ఇతన్ని నమ్ముకున్నవాడు ఎవడూ పైకి రాడు. ఇలా నీచ నికృష్టమైన రాజకీయాలు చేస్తూనే ఉన్నాడు. రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు గెలిస్తే వీడు రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకోవాల్సి వస్తుంది. కుప్పంలోనే ఓడిపోతాడని చెప్పి ప్రజలందరూ అనుకుంటున్నారు. ఇది ఈ ప్రస్తుత రాజకీయాల్లో చంద్రబాబుకి రోజులు మూడినట్టే. దీనికి తగ్గట్టు చీకాకు అనే పవన్ కళ్యాణ్ గారు వీడెనకాల పడ్డాడు. ఈ ఇద్దరూ కలిసి ఏదో ఉద్ధరిద్దాం అంటారు, కానీ ఏది కాదు వీడితో. బంతిని నేలకేసి కొడితే ఎంత వేగంగా తిరిగి వస్తుందో అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని కాంగ్రెస్ ఎంత వేధించినా తిరిగి రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక స్థానాలతో ముఖ్యమంత్రి అయ్యారు. అదే ఒక్క మట్టి సుద్దను నేలనేసి కొడితే మట్టికి ఎలా అతుకుపోతుందో చంద్రబాబు గారి పని రెండు వేల ఇరవై నాలుగులో అదే అవుతుంది. ప్రజలారా ఆలోచించండి. జై హో jagan.